హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఏ రీడింగ్ ఇవ్వబోతున్నానంటే ఇక్కడ మీ person సిచ్యువేషన్ గురించి ఎనర్జీస్ చూడడం అయితే జరిగిందండి. అంటే ఇక్కడ కార్డ్ ఆఫ్ the day ఈరోజు ఎనర్జీస్ కార్డ్ రావడం మాత్రం మీ person మంచి చెడ్డ గురించి ఆలోచించారు, ఆలోచిస్తున్నారు. అండ్ మీ పర్సన్కి ఎవరో వార్నింగ్ ఇవ్వడం అయితే జరిగిందండి. ఒక స్త్రీ కల్పించుకుని మీ విషయంలో మంచి చెప్పటం, ఇలానే వేరే వారి చేత మీ person రాయబారం అయితే పంపడానికి సిద్ధపడ్డారండి. అంటే వారి నుండి ప్రపోజల్ అయితే వస్తుంది. అది పాజిటివా నెగిటివా అంటే ఈ రీడింగ్లో అయితే మీకు సమాధానాలు అయితే దొరుకుతాయి. ఇది వచ్చేసి టైమ్లెస్ రీడింగ్ అండి, అండ్ జనరల్ రీడింగ్ కూడా. మీకు ఏదైనా సరే 72 గంటల్లో ఏ విషయమైనా తెలుసుకోవచ్చండి మీ person గురించి. పర్టికులర్గా ప్రపోజల్ అనే కాదు, ఏదో సంఘటన జరుగుతుంది, అది పాజిటివా నెగిటివా అంటే అది మీ సిచ్యువేషన్స్ బట్టి ఉంటుందండి. కానీ పాజిటివ్ జరుగుతుందా నెగిటివ్ జరుగుతుందా అంటే నేనేం చెప్పలేను. కానీ 72 గంటల్లో మీ person నుండి ఏదో విషయం అయితే రాబోతుంది, తెలుసుకోబోతున్నారు. ఇది నేను యాక్యురేట్ రీడింగ్ ఇవ్వడమే చేస్తున్నానండి, ట్రై చేయట్లేదు. మొదటిగా నేను రీడింగ్ ఇచ్చే ముందు ఎనర్జీస్ చూడడం అయితే జరుగుతుంది. ఈరోజు card of the day energies వచ్చేసి ఇవి సఫర్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డ్స్ అండి. వీటిలో కార్డు తీయడం అయితే జరుగుతుంది. ఈ కార్డు ఇచ్చే సమాధానం ఏమిటి అంటే మీ person సిచ్యువేషన్ ఎలా ఉంది. ఇక్కడ మీ person ఒంటరిగా ఉన్నారండి అండ్ మంచి చెడ్డ ఆలోచిస్తున్నారు. ఏదో విషయం తెలుసుకోవాలని చాలా ప్రయత్నాలు అయితే చేశారు, తెలుసుకున్నారు. ఇప్పుడు ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తున్నారు. ఆ మంచి ఏంటి, ఆ చెడ్డ ఏంటి. ఒక విధంగా చెప్పాలంటే మీ person ఒక బాధితుడుగా అండి, అంటే బాధితురాలుగా, ఒక బాధిత మనస్తత్వంగా మీ person అయితే ఉన్నారు. ఈ ఎనర్జీస్ కార్డ్స్ అన్నది ఇక్కడ చాలామంది వ్యూవర్స్ చూస్తున్నారు కాబట్టి ఒక్కొక్క లైఫ్కి ఒక్కొక్క సిచ్యువేషన్ ఉంటుందండి. అంటే మీ లైఫ్లో ఒక్కొక్క సిచ్యువేషన్ అనేది ఉంటుంది. ఆ సిచ్యువేషన్ బట్టి చూస్తే మాత్రం మీ person అయితే ఒంటరిగానే ఉన్నారు ఒక విధంగా చెప్పాలంటే. అంటే వారిని ఎవరు పట్టించుకోవటం లేదండి, వారి మంచి చెడ్డ ఎవరు చూసుకునేవారు ఎవరు లేరు. మీ విషయంలో కొంచెం మంచిగా ఆలోచిస్తున్నారు. అంటే ఈ ఒంటరి జీవితానికి మీరు తోడు ఉండాలని ఇక్కడ మీ విషయంలో ప్రతిదీ తెలుసుకున్నారు, తెలుసుకుని బాధపడ్డారు. ఇక్కడ బాధితులుగా మీ person అయితే తెలుసుకున్నారండి. అంటే మీరు దూరం అయ్యాకే అసలు లైఫ్ ఎలా ఉంటుందో మొత్తం లైఫ్ అయితే చూడడం అయితే జరిగింది. ఇది ఒక విధానం. రెండో విధానం ఏంటి అంటే ఇక్కడ మీ person రిలేషన్షిప్ పరంగా మిమ్మల్ని మోసం చేసి అనదర్ రిలేషన్ అయితే మెయింటెనెన్స్ చేయడం అయితే జరిగిందండి.
ఆ రిలేషన్ అన్నది సరైందా కాదా అంటే సొసైటీ కూడా యాక్సెప్ట్ చేయని రిలేషన్షిప్. అంటే ఇప్పుడు మీతో ఉంటే ఒక గౌరవం ఉంటుంది, వారితో ఉంటే ఒక గౌరవం ఉంటుంది. గౌరవం ఉండదండి, గౌరవం ఉంటుంది అని కాదు, ఆ గౌరవం ఒక పేరులో ఉంటుంది. మీరు పక్కనుంటే అందరూ గౌరవిస్తారు, ఆ person పక్కనుంటే అందరూ కొంచెం ఇబ్బందిగా చూస్తారు, మాట్లాడుకుంటారు. అలాంటి రిలేషన్షిప్ అయితే మీ person అయితే మెయింటెనెన్స్ చేసేవారు. ఇది అందరికీ రిజనరేట్ అవ్వదండి. ఇక్కడ person situation గురించి ఎనర్జీస్ రావడం అయితే జరిగింది. ఎవరికి రిజనరేట్ అయితే వారు చూసుకోవచ్చు. ఇక్కడ మీ person ఒక బాధితులుగా ఉన్నారు. అంటే ఈ ఎవరితో అయితే రిలేషన్లో ఉన్నారో వారు అసలు మంచివారు కాదని, ఇప్పుడు వారు కూడా మీ person వదిలేసి మోసం చేసి నానా విధాలుగా ఇబ్బంది పెడుతున్నారని మీ person అయితే పరువు తక్కువగా ఫీల్ అవుతున్నారండి. అంటే ఒంటరిగా కూర్చున్నారు, వారికి వారి నిందలు వేసుకోవడం మంచి చెడ్డ ఆలోచిస్తున్నారు. ఇంకో విధంగా చెప్పాలి అంటే ఇక్కడ మూడు ఎనర్జీస్ అయితే వస్తున్నాయండి. ఇక్కడ మీ person వచ్చేసి అక్కడ థర్డ్ పార్టీలో లేరు, అండ్ మీకు దూరం అయ్యాక ఇంకా ఏ రిలేషన్లోకి అయితే వెళ్ళలేదండి. మీ person ఒంటరిగానే ఉన్నారు. అంటే మీ నుండి ఎందుకు దూరం అయ్యారో మీకు తెలుసు, మీ person తెలుసు. కానీ మీ మధ్యన వేరే వారి ప్రమేయం అయితే ఉంది. అది రిలేషన్షిప్ పరంగా కాదండి, ఒక తల్లి పరంగా కావచ్చు, ఒక ఫ్యామిలీ సిచ్యువేషన్. అంటే కొంతమంది ఉంటారు, వారైతే బంధాన్ని నిలబెట్టాలని చూడరండి, బంధాన్ని విడగొట్టేలానే ఉంటారు. అలాంటి person మీ బంధంలో ఉండడం వల్ల మీరు దూరమయ్యారు, మీ person మీకు దగ్గర అవ్వాలనుకున్న ఈ మధ్యలో ఉండేవారు మీ person మీ నుండి దూరం చేయడం అయితే జరిగింది. ఇక్కడ మీ person ఒంటరిగా కూర్చుని మంచి చెడ్డ అన్నది ఆలోచిస్తున్నారు. మీ లైఫ్లో అసలు ఏం జరుగుతుంది, ఎలా ఉన్నారు అంటే వీరి లైఫ్ అయితే అసలు బాగాలేదు, వీరిని పట్టించుకునేవారు లేరు. అంటే ఒక మంచి అయినా చెడ్డైనా సరే వారికి బాధ వచ్చినా కష్టం వచ్చినా మాటల వరకేనండి ఎవరైనా చెప్పేది. కానీ ఒక సహాయం చేయాలని, ఒక హెల్త్ బాగోపోయినా ట్యాబ్లెట్ ఇచ్చేవారు లేరు, హాస్పిటల్ తీసుకువెళ్ళేవారు లేరు, సమయానికి భోజనం పెట్టేవారు లేరు. అండ్ ఏదైనా ఆర్థిక పరిస్థితి బాగోకపోతే అడగడానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితుల్లో మీ person అయితే ఉన్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో మీ person అయితే ఉన్నారు. మీతో ఉంటే మంచైనా చెడ్డైనా లైఫ్ మంచిగానే ఉండేది, ఒక గుర్తింపు ఉండేది, జీవితం ఒంటరిగా ఉండేవారు కాదు. అంటే ఎన్నో సమస్యలు వచ్చినా సరే మీరున్నారని జీవితంలో ఒక ఆలోచన ఉండేదండి.
ఇప్పుడు అలా కాదు, మీ person మీరు లేకపోతే ఇదే లైఫ్ కంటిన్యూ అవుతుందేమో ఇంకా జీవితాంతం అంటే వారు చేసిన తప్పైతే తెలుసుకున్నారు. మంచి ఎవరు చెప్పారో ఆ మంచి వీరి జీవితాన్ని ఒంటరితనం చేసింది. ఎప్పుడైతే మీలో చెడ్డను చూసి మీకు దూరం అయ్యారో ఇప్పుడు మీలో మంచితనం చూస్తున్నారు. ఇక్కడ మీ person వచ్చేసి ఒక సన్యాసిలాగా, అంటే తప్పుగా అనుకోవద్దు, సన్యాసి అంటే జీవితం మీద విరక్త పుట్టి ఇంకా ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు ప్రతిదీ వారిలో వారిని వెతుక్కుంటున్నారు. అంటే జీవితంలో చాలా కోల్పోయింది ఉన్నారండి. ఒకరి మాట మీదే నడవడం, ఒకరిని నమ్మటం, అసలు మీ person గురించి బాధపడే వాళ్ళు ఉన్నారని మీ person అయితే తెలుసుకోలేకపోయారు. మీ person గురించి మంచి చెడ్డ ఆలోచించేవారని మీ person తెలుసుకోపోయారు. ఎప్పుడైతే నెగిటివ్ సిచ్యువేషన్లో ఉన్నారో ఇప్పుడు మీ person మీ వైపు రావాలని అనుకోవటం, మీ లైఫ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవడం, ఇలాంటి ఎనర్జీస్ అయితే ఈ కార్డ్ ఎనర్జీస్ అయితే సూచిస్తుందండి. ఇక్కడ మీకు ఇంకా క్లారిటీ రావాలంటే ఈ కార్డ్ ఎనర్జీస్కి క్లారిఫికేషన్ ఎనర్జీస్ అయితే తీయాలి. ఆ ఎనర్జీస్ ఏంటంటే పాస్ట్, ప్రెజెంట్, ఫ్యూచర్. అసలు పాస్ట్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, present me person situation and next step ఎలా ఉండబోతుంది, వీటికి సంబంధించి ఎనర్జీస్ చెక్ చేయడం అయితే చూస్తాం. ఇవి సఫల్స్ వస్తున్న ఎనర్జీస్ కార్డ్స్ అండి. వీటిలో నేను మీకు 3 ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తాను. మొదటి ఎనర్జీస్ కార్డ్ ఏమో పాస్ట్ లైఫ్, రెండో ఎనర్జీస్ కార్డ్ ఏమో ప్రెజెంట్, మూడో ఎనర్జీస్ కార్డ్ ఫ్యూచర్. ఇక్కడ 3 ఎనర్జీస్ కార్డ్స్ వచ్చాయి కదా. నేను మొదటిగా పాస్ట్ లైఫే చూస్తాను. అంటే పాస్ట్ లైఫ్ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే చాలా ఎమోషనల్ అవుతున్నారండి, ఏడుస్తున్నారు. మిమ్మల్ని ఏడిపించి వాళ్ళు కొత్త జీవితం అయితే మొదలుపెట్టారు. ఆ కొత్త జీవితం వల్లే ఇప్పుడు ఒంటరితనంగా ఉండిపోయి మీ విషయంలో చాలా అంటే చాలా ఎమోషనల్ అవుతున్నారు. మీరు అనుకోవచ్చు వారు హ్యాపీగా ఉన్నారని. ప్రజెంట్ సిచ్యువేషన్ కూడా తెలుసుకోవాలి కదా. మీరు చూసారు కదా, ప్రజెంట్ సిచ్యువేషన్ ఒంటరిగానే ఉన్నారు. అంటే ఒక ఒంటరిగా ఉన్న కొంతమందికి అయితే ఒంటరిగా ఉన్న సరే బాధ్యత మనస్తత్వం అయితే కనిపిస్తుందండి. నెక్స్ట్ స్టెప్, మీ person మిమ్మల్ని ఇష్టపడడం, మళ్ళీ మీతో మాట్లాడాలని చూడడం, ఇక్కడ మీ వైపే ఆలోచించి ఏదో నిర్ణయం తీసుకోవాలనుకోవడం, ఇలా ఏదో సిచ్యువేషన్ అయితే జరగబోతుందండి సంఘటన. టోటల్ ఈ 3 ఎనర్జీస్ కార్డ్స్ ఏంటి అంటే మీ person ఒంటరిగా కూర్చుని మిమ్మల్ని తలుచుకుని ఏడుస్తున్నారు, మీ జ్ఞాపకాలతో ఎక్కువ గడుపుతున్నారు, ఒంటరిగా ఉంటున్నారు, కానీ మిమ్మల్ని ఫాలో అవుతున్నారు. మీరు ఎక్కడికి వెళ్ళినా అండ్ మీ గురించి వేరే వారి దగ్గర మాట్లాడడం అండ్ మీ విషయంలో ఎలా ప్రవర్తించారో ప్రతిదీ చెప్పి ఎమోషనల్ అయిపోవటం, ఇలా ప్రతిదీ వేరే వారితో షేర్ చేసుకోవడం. అంటే వేరే వారంటే మేబీ మీ person వచ్చేసి సోషల్ మీడియాలో కూడా ఎక్కువ స్పెండ్ చేయవచ్చండి. ఒక కొత్త పర్సన్స్ అంటే సోషల్ మీడియాలో తెలియని వారు ఉంటారు కదా, మీ person లైఫ్ గురించి షేర్ చేసుకోవడం అయితే జరిగింది. అంటే కొంతమంది ఇలా ప్రవర్తిస్తారేమోనండి, కానీ ఈ కార్డ్ ఎనర్జీస్ ఎలానే సూచిస్తుంది.
మీ person వచ్చేసి మీ గురించి మాట్లాడడం, వారి ప్రజెంట్ ఉన్న లైఫ్ గురించి మాట్లాడడం, ఇక్కడ మీ విషయంలో మీ గురించి చాలా పాజిటివ్గా అయితే మాట్లాడుతున్నారండి. మిమ్మల్ని చాలా అంటే చాలా ఇష్టపడుతున్నారు. ఆ ఇష్టం ఎలా ఉందంటే మీ పిక్స్ చూస్తున్నారు అండ్ మీకు మంచి గిఫ్ట్ ఇవ్వాలి, మీకు నచ్చింది కొనాలి, ఇలా ప్రతిదీ ఆలోచిస్తున్నారు. మీ person ఒంటరిగా ఉంటున్నారు కానీ మీరు గుర్తొస్తే మాత్రం చాలా ఏడుస్తున్నారండి. అనవసరంగా మిమ్మల్ని వదులుకుని కొత్త జీవితంలోకి వెళ్ళాకే వీరు బాధితులుగా ప్రజెంట్ లైఫ్ లీడ్ చేస్తున్నారని మీ person అయితే ఫీల్ అవుతున్నారు. మీ జ్ఞాపకాలనే వారిని హీల్ చేస్తుంది. అంటే కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలనుకున్నా, ఎమోషన్ కంట్రోల్ చేసుకోవాలనుకున్నా ఇక్కడ మీరే వారికి హెల్ప్ అవుతున్నారండి. అంటే మీ ప్రమేయం లేకుండానే మిమ్మల్ని తలుచుకోవడం, మీ మాటలు ధైర్యం తెచ్చుకోవటం, మీరున్నారని, మీరు ఎప్పటికైనా సపోర్ట్ ఇస్తారు, హెల్ప్ చేస్తారు, ఇలాంటి ఆలోచనలు అయితే మీ person అయితే ఉన్నారు. ఈ మొదటి ఎనర్జీస్ కార్డ్ అంటే card of the day energies కార్డ్కి ఇది క్లారిఫికేషన్ అండి. పాస్ట్ లైఫ్ గురించి అయితే ఎమోషన్ అవుతున్నారు, ప్రజెంట్ అయితే ఒంటరిగా కూర్చుని మిమ్మల్ని ఫాలో అవుతున్నారు, మీ గురించి తెలుసుకుంటున్నారు అండ్ బాధపడుతున్నారు. నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే వారు మిమ్మల్ని అయితే చాలా ఇష్టపడుతున్నారు కాబట్టి ఏదో విధంగా ప్రయత్నాలు అయితే మొదలు పెట్టబోతున్నారు. ఈ కార్డ్ ఎనర్జీస్కి మీకు క్లారిఫికేషన్ రావాలి అంటే వారి లైఫ్లో అసలు ఏ సిచ్యువేషన్లో ఉన్నారు, మీ గురించి ఆలోచించవలసిన అవసరం ఏముంది, అసలు ఏం జరిగింది, దీన్ని బట్టి నెక్స్ట్ ఎనర్జీస్లో మనకి రీడింగ్ అయితే వస్తుందండి. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ ఇక్కడ నేను మీకు మొదటిగా ఏ ఎనర్జీస్ తీస్తాను అంటే అసలు మీ person ఎలా ఉన్నారు, పాజిటివ్గా ఉన్నారా, నెగిటివ్గా ఉన్నారా, దీన్ని బట్టి ఎనర్జీస్ కార్డ్ ఏం సమాధానం ఇస్తుందంటే దైవానికి కనెక్ట్ అయ్యారండి. అంటే ఒక స్పిరిచువల్ వేలో వెళ్ళారు, డివైన్ బంధానికి ఎక్కువ ఇంపార్టెన్స్ అయితే ఇస్తున్నారు. అంటే మనసులో బంధానికి వాల్యూ ఇస్తున్నారు. పాస్ట్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే ఈ కార్డ్ ఎనర్జీస్ మిమ్మల్ని అనవసరంగా వదులుకున్నారు, అంటే మీరు మిమ్మల్ని కోల్పోయారన్నట్టే బాధపడుతున్నారండి. అంటే ఇక్కడ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీ person అయితే బాధపడుతున్నారు. ఇక్కడ ప్రజెంట్ లైఫ్ సిచ్యువేషన్ ఏం సూచిస్తుందంటే toxic relations and toxic persons చుట్టూ ఉన్నారు, వీరి చిక్కుల్లో అంటే బయటపడాలి అనుకుంటున్నారు. మీ గురించి ఆలోచిస్తుంటే మళ్ళీ మీతో లైఫ్ కావాలని అనుకుంటున్నారు. థర్డ్ పార్టీ వారి గురించి ఆలోచిస్తూ ఇలాంటి వారి రిలేషన్లో చిక్కుకొని భయపడుతున్నారండి. దైవాన్ని కోరుకునేది ఏంటంటే మళ్ళీ మీతో లైఫ్ కావాలని అండ్ ఈ టాక్సిక్ person కానీ ఈ టాక్సిక్ రిలేషన్ నుండి బయటపడాలని చేయమని. అండ్ నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్ ఇక్కడ మీ గురించి అయితే చాలా పాజిటివ్గా ఉందండి. రీయూనియన్ అయితే ఉంటుంది, ఉండాలి అనుకుంటున్నారు. దైవాన్ని కోరుకునేది కూడా మీ గురించే. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్ ఇక్కడ థర్డ్ పార్టీ వారి గురించి కన్ఫ్యూజన్ ఉందండి. ఈ బంధంలో నుంచి బయటపడతామా లేదా, ఈ చిక్కుల్లో నుంచి బయటపడతామా లేదా, కన్ఫ్యూజన్. ఇక్కడ మీ వైపు రావాలని ఉన్నా వచ్చే అవకాశం ఉందా లేదా, అంటే వీరు తీసుకునే నిర్ణయం సరైందా లేదా, మళ్ళీ మీతో లైఫ్ కంటిన్యూ చేస్తే మళ్ళీ ఇతరుల వల్ల మీరు బాధపడతారేమో అన్నట్టు మీ person అయితే కన్ఫ్యూజ్ అవుతున్నారండి. Next energies card. Present situations కారణం మీ person కర్మ సిచ్యువేషన్లో ఉన్నారు. వారు ఏం చేసినా అదే తిరిగి వస్తుంది. మీ person చేసింది పాజిటివా నెగిటివా, అసలు మీ person మీ విషయంలో ఏం చేశారు, దీనికి క్లారిఫికేషన్ ఎనర్జీస్ కార్డ్ అండి. ఇది ఏం చెప్తుంది అంటే డిప్రెషన్ స్టేట్లోకి వెళ్ళేలాగా మీ person మీతో ఇలా ప్రవర్తించడం అయితే చేశారు. ఇప్పుడు మీ పర్సనే ఇదే సిచ్యువేషన్ అయితే ఎదుర్కొంటున్నారు. అంటే ఇక్కడ కర్మ సిచ్యువేషన్ మీ person పాజిటివ్లో ఉన్నారా నెగిటివ్లో ఉన్నారంటే నెగిటివ్ ఉండడానికి కారణం డిప్రెషన్ కనిపిస్తుందండి. అంటే మీరు ఎదుర్కొన్న సమస్యలే మీ person అయితే ఎదుర్కొంటున్నారు. నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్. ఇక్కడ కర్మలోని కొంతమంది పరిచయం అవుతారు, కొంతమంది దూరం అవుతారు. మీ పర్సన్కి పరిచయం అవడం కానీ అండ్ కొంతమంది మంచి చెప్పడం కానీ, అది ఫ్రెండ్స్ అయినా కావచ్చు ఎవరైనా కావచ్చండి. వారెవరు అంటే ఒక స్త్రీ పాత్ర అన్నది కనిపిస్తుంది. ఈ స్త్రీ ఎవరైనా కావచ్చు, వారి ఫ్రెండ్ కావచ్చు, వారి రిలేటివ్స్ కావచ్చు, వారు ఎవరితో అయినా మాట్లాడచ్చు. ఈ స్త్రీ అన్నవారు మీ పర్సన్కి మంచి చెడ్డ చెప్తున్నారండి. మీ విషయంలో స్టెప్ తీసుకోవాలి అండ్ మీ person మైండ్ set అయితే మారిపోతుంది ఈ మాటల వల్ల. ఎందుకంటే ఈ మాటల్లో మీ మీద ఇష్టం చూపించేలాగా ఉన్నాయండి. మొత్తం టోటల్ ఎనర్జీస్ కార్డుకి ఈ క్లారిఫికేషన్. అందుకే మీ person మీ గురించి ఆలోచించడం అయితే మొదలుపెట్టారు. మంచి చెడ్డ ఒకరు చెప్తేనే మీ person మీ గురించి ఆలోచించారు అంటే ఇక్కడ మీ person సిచ్యువేషన్ ఎలా ఉందో మీరు అర్థం చేసుకోవాలి. మీ పర్సన్కి ఎవరో పరిచయం జరిగిందండి. ఆ పరిచయం ఎవరైనా ఆస్ట్రాలజీని కలవచ్చు, లేదంటే వారి ఫ్రెండ్స్తో మాట్లాడచ్చు, ఒక పెద్దవారితో మాట్లాడచ్చు, ఎవరైనా కావచ్చండి. కానీ చిన్నవారి నుండి పెద్దవారైనా కావచ్చు. ఎనీ పర్టికులర్గా ఈ person అని కాదు, ఇందులో ఎక్కువ స్త్రీ పాత్ర అనేది కనిపిస్తుంది. ఒక స్త్రీ విడగొట్టేవారు ఉంటే ఒక స్త్రీ కలిపేవారు ఉంటున్నారు. ఇక్కడ కలిపే బంధంగా ఒక స్త్రీ ప్రమేయం అయితే ఉంది. మీ person మీ గురించి మంచి చెడ్డ ఆలోచించడం కారణం వీరేనండి. వీరి వల్లే ప్రయత్నం అయితే చేస్తున్నారు. వీరే మీతో మాట్లాడడం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ మీ person రాయబారం అయితే పంపుతున్నారు. వీరి ద్వారా బంధం కలవడం కానీ అండ్ మీతో మ్యారేజ్ కానీ సంథింగ్ ఒక పాజిటివ్ ప్రపోజల్ అయితే ఉంటుంది. మీరు నెగిటివ్ గురించి ఏమీ భయపడక్కర్లేదండి, బాధపడవసరం లేదు. మీ person మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కానీ మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు. ఇక్కడ మీ person మీతో ఇండైరెక్ట్గా ప్రపోజల్ ఇస్తున్నారంటే వారు ఉన్న సిచ్యువేషన్ అసలు బాగాలేదండి. చుట్టూ ఉన్న పర్సన్స్ మంచివారు కాదు. ఒకవేళ మీ person ఏదో రిలేషన్లో ఉంటే ఆ టాక్సిక్ రిలేషన్షిప్ నుండి బయటపడాలని వేరే వారిని హెల్ప్ అడగటం అండ్ మీతో బంధం కలిపేలా, అంటే మీ person మీతో మాట్లాడాలని చూసినా మీరు మాట్లాడరని కొంచెం భయం ఉందండి. అందుకే మధ్యవర్తిత్వం ఎంచుకున్నారు. అంటే ఇప్పుడు మీరేం మాట్లాడతారు, మీరేం నిర్ణయం తీసుకుంటారు, అసలు వారిని యాక్సెప్ట్ చేస్తారా లేదా? ఈ పెద్దవారి అంటే ఎవరో మీతో మాట్లాడడం అయితే జరుగుతుందండి. అంటే మీ ఉద్దేశం కూడా తెలుసుకుని ఇక్కడ మీ person మీతో మాట్లాడాలని చూస్తున్నారు. అసలు మీ person మీతో మాట్లాడేంత ధైర్యం కానీ మొహం కూడా చెల్లట్లేదు. ఎందుకంటే ఇక్కడ మీ person మిమ్మల్ని అంత బాధ పెట్టారు కాబట్టి, మీరు ఒంటరిగా ఉండటానికి కారణం మీ person కాబట్టి. ఇప్పుడు మీ person ఒంటరిగా ఉండి మీ విషయంలో మంచి అన్నది చూశారు, వారి విషయంలో వారిలో ఉన్న తప్పులైతే వెతికారు. ఇప్పుడు వారి అంతట వారే తప్పులు తెలుసుకుని వారి తప్పులు చేసినవన్నీ వేరే వారితో షేర్ చేసుకోవడం, వారిని హెల్ప్ అడగడం, మీతో మాట్లాడించడం, ఇక్కడ మీరు ఒప్పుకునేలాగా వేరే వారైతే ప్రయత్నాలు చేయడం అయితే జరుగుతుందండి. ఇదంతా కర్మ. అంటే ఇక్కడ మీ person మీ విషయంలో ఏం చేశారో అదే తిరిగి వచ్చింది. మిమ్మల్ని కాదనుకుని వెళ్ళిన వారే వేరే వారి చేత ప్రపోజల్ అయితే ఇవ్వబోతున్నారండి. ఇండైరెక్ట్గా అది మ్యారేజ్ ప్రపోజల్ కావచ్చు, అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా అయితే రీయూనియన్ ప్రపోజల్ అయితే కావచ్చు. ఈ ఎనర్జీస్ కార్డ్ అయితే ఇలా సూచిస్తున్నాయండి. నేను యాక్యురేట్గానే ఇచ్చాను, అంటే మీకు చూస్తే తెలిసిపోతుందండి ఎనర్జీస్ కార్డ్స్ క్లారిఫికేషన్ బట్టి. సో నెక్స్ట్ ఎనర్జీస్, అక్కడ మీ person సిచ్యువేషన్ బట్టి మీ గురించి ఏమనుకుంటున్నారు, దీనికి సంబంధించి ఎనర్జీస్. నెక్స్ట్ ఇవి సఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డులో మీ person యొక్క సిచ్యువేషన్ అండి. అంటే సిచ్యువేషన్లో మీ గురించి అసలు ఏమనుకుంటున్నారు, ఏ ప్రయత్నాలు చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ ఏమో మీ person సిచ్యువేషన్ బట్టి అసలు ఏం జరుగుతుంది. మధ్యలో రెండు ఎనర్జీస్ కార్డులేమో వారి ఉద్దేశం, జరగబోయే సంఘటన, వీటికి సంబంధించి ఇక్కడ 10 ఎనర్జీస్ కార్డ్స్ అండి. నేను ప్రతిదీ ప్రశ్నాపరంగానే ఎనర్జీస్ తీయడం అయితే జరుగుతుంది. ఇక్కడ మొత్తం 10 ఎనర్జీస్ కార్డ్స్, మధ్యలో 2 ఎనర్జీస్ కార్డు ఏమో మీ person యొక్క నిర్ణయం, జరగబోయే సంఘటన. నేను మొదటిగా తీయబోయే ఎనర్జీస్ కార్డ్, ఇక్కడ మీ person మీ గురించి పాజిటివ్గా ఉన్నారా, నెగిటివ్గా ఉన్నారా, అసలు వీరు ఏం చేయబోతున్నారు, ఎలాంటి ప్రయత్నాలు ఉన్నారు, దీనికి సంబంధించి మీ person మిమ్మల్ని స్పై చేస్తున్నారు. చెప్పాను కదా, మీ గురించి ప్రతిదీ తెలుసుకుంటున్నారు అండ్ తెలుసుకున్నారు. అసలు వారు మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు. ప్రపోజల్ వచ్చేసి మ్యారేజ్ ప్రపోజల్ ఉంది, రీయూనియన్ ప్రపోజల్ ఉంది. మీతో ఇండైరెక్ట్గా మేబీ మాట్లాడొచ్చండి, మాట్లాడుతున్నారు కూడా. కొంతమంది విషయంలో జరిగేది ఇదే. ఇక్కడ మీ person మీకు ప్రపోజల్ ఇవ్వడానికి స్పై చేస్తున్నారు. అంటే మీ సిచ్యువేషన్ ఎలా ఉంది, మీ మనసులో వారి మీద ఏమైనా కోపం ఉందా, ప్రేమ ఉందా, ఇలా ప్రతిదీ తెలుసుకోవడం అయితే జరిగింది. ఇక్కడ మిమ్మల్ని స్పై చేయడమే కాదండి, మీకు సంబంధించిన వారితో కూడా మీతో మాట్లాడడం అయితే జరిగింది. ఇక్కడ మీ person సిచ్యువేషన్ వచ్చేసి చాలా హ్యాపీగా ఉన్నారు, అది కూడా మీ గురించి.
మనసులో అండి, చూడ్డానికి కాదు. ఆ హ్యాపీనెస్ ఎలా ఉంది అంటే మీ person వచ్చేసి మేల్ అయితే ఆల్కహాలిక్గా అయితే ఉన్నారు. ఇక్కడ మీ గురించి ఎప్పుడైతే మంచి తెలుసుకున్నారో మీ విషయంలో చేసిన చెడ్డకి వారు బాధపడి, అంటే మీ విషయంలో వారు అబద్ధం చేసుకుంది ఎప్పుడైతే అబద్ధం అని తెలిసిందో అదొక రకమైన సంతోషం అండి. ఇక్కడ మీ person మీ గురించి ఏం చెప్తున్నారంటే మీరు గాడ్ గిఫ్ట్ అని, అంటూ మీరు గాడ్లా ఫీల్ అవుతున్నారు అండ్ ఒక దేవతలా ఫీల్ అవుతున్నారు. మీ person ఎమోషన్ వచ్చేసి ఇక్కడ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు అండ్ రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు, డివైన్ కూడా కోరుకుంటున్నారండి. మీ person మీరంటే అంత ఇష్టం చూపిస్తున్నారు. ఆ ఇష్టం ఎలా ఉందంటే మిమ్మల్ని బాధ పెట్టినందుకు కొంచెం ఆల్కహాలిక్గా ఉంటున్నారు. నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్, ఇక్కడ మీ person మీ గురించి అయితే కష్టపడుతున్నారు. అంటే మీ విషయంలో చాలా ప్రయత్నాలు చేస్తున్నారు అండ్ మీకు నచ్చని పని చేయట్లేదు, నచ్చే పనులు చేస్తున్నారు. ఇప్పుడు మీ person మారారు అంటే మీరు తెలుసుకోవాలంటే ఈ సిచ్యువేషన్లో అయితే ఉన్నారండి. ఎందుకంటే మీకు కమిట్మెంట్ ఇవ్వాలని రిస్క్ స్టెప్ అయితే తీసుకున్నారు. అంటే కొంతమంది నుంచి తప్పించుకోవాలంటే వారు ఏదో వర్క్ చేసుకున్నట్టు మీ person సిచ్యువేషన్ ఇలా ఉంది. మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయాలి, మీతో మాట్లాడాలి. ఇప్పుడు మీ person ఏం చేస్తున్నారని అడగడానికి కూడా వారి దగ్గర సమాధానం ఉండాలి కదా. నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్, ఇక్కడ మీ person అయితే వేరే వారిని ఎవరినో పంపించడం అయితే జరుగుతుందండి. చాలా పాజిటివ్ person, వీరు చాలా హడావిడి వారు. అంటే ఏదైనా అంటే అప్పటికప్పుడు జరిగిపోవలసిందే, అలాంటి వారిని రాయబారంగా పంపుతున్నారు. ఇక్కడ మీ person గురించి మీరు ఎప్పుడైతే తెలుసుకుంటారో బాధపడతారండి. ఇక్కడ ఇచ్చే ప్రపోజల్ మీ person మీ గురించి ఇంత బాధపడుతున్నారని ఈ person వచ్చి మీతో ఎప్పుడు చెప్తే అప్పుడు చాలా ఎమోషనల్ మీరు అవుతారు. మీ person మీ గురించి ఏడుస్తున్నారని చెప్పడం, ఇలా ఈ న్యూ person వచ్చి మీతో చెప్పడం అయితే జరుగుతుందండి. అంటే ఇక్కడ ప్రపోజల్ ఏంటంటే మీ person మీ గురించి బాధపడుతున్నారు, వారి లైఫ్ అయితే అసలు బాగాలేదు, మీ బంధం కలవాలని ఇలా మాటలు చెప్పడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్, ఇక్కడ మీ person ఉద్దేశం ఏంటంటే వారి లైఫ్ వారి చేతిలో తీసుకోవడం అయితే జరిగిందండి. ఆ తీసుకోవడం ఏంటి అంటే మీకు ప్రపోజల్ ఇవ్వటం, మ్యారేజ్ ప్రపోజల్ కావచ్చు, రీయూనియన్ ప్రపోజల్ కావచ్చు, అన్ఎక్స్పెక్టెడ్గా. అంటే ఇక్కడ న్యూ పర్సన్తో మాట్లాడించాక, అంటే రాయబారం పంపించాక మీ మాటలు బట్టి వారు వెంటనే మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఎనర్జీస్ ఏమిటంటే మీ person స్పై చేయడానికే కారణం, మిమ్మల్ని వదిలించుకోవడానికి కాదు. మీతో లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి, హెల్దీ రిలేషన్గా ఉండాలి. అంటే ఏ గొడవ లేకుండా, ఎటువంటి థర్డ్ పార్టీ రిలేషన్ లేకుండా మిమ్మల్ని హ్యాపీగా చూసుకోవాలని. ఇక్కడ మీరు వారిని యాక్సెప్ట్ చేస్తే మంచిది అనుకుంటున్నారు, యాక్సెప్ట్ చేయకపోతే ఇంకా వారి లైఫ్ అంతే, ఇంకా ఆల్కహాల్కి బానిస అవ్వటం అండ్ ఇంకా లైఫ్లో ఏమీ మిగిలినట్టు మీ person అయితే ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మీ person మీ గురించి అయితే ప్రయత్నాలు చేస్తున్నారండి, కష్టపడుతున్నారు, మీ గురించి డబ్బులు కూడా ఖర్చు పెట్టే సిచ్యువేషన్లు అయితే ఉన్నారు. అంటే అంత రిస్క్ అయితే తీసుకుంటున్నారు.
వేరే వారి చేత రాయబారం అయితే పంపుతున్నారు. ఆ రాయబారం మీ వరకు వచ్చాక అసలు మీ person సిచ్యువేషన్ ఏంటో మీకు తెలుసుకుంటారు. అది కూడా 72 గంటల్లో. ఎవరో మీతో మాట్లాడడం, అది ఫోన్ పరంగా కావచ్చు, లేదంటే డైరెక్ట్గా మీతో మీట్ అవ్వడం కావచ్చు. అది ఏ సందర్భం అంటే సమయం సందర్భం బట్టండి. అందరికీ ఇలా జరుగుతుందని కాదు. ఒక అకేషన్లో ఎవరైనా మీతో మాట్లాడి మీ person గురించి తెలుసుకోవచ్చు. అంటే మీరు మాట్లాడకపోయినా అవతల వారు మీ person గురించి చెప్పడం అయితే జరుగుతుంది, మీ person సిచ్యువేషన్ ఇలా ఉంది అని. అండ్ అలానే మీ person సంబంధించిన వారు ఎవరైనా మీకు కనిపించవచ్చు, వారు కూడా మీ person గురించి మాట్లాడడం అండ్ మీ విషయంలో ఇలా జరిగిందని మీ పర్సన్తో మాట్లాడి ఇలా మిమ్మల్ని కలిపేలాగా ఏదో సంఘటన అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి ఎప్పుడు జరుగుతుందంటే 72 గంటల్లో మేబీ జరగచ్చు, తర్వాత కూడా జరుగుతుందండి. అంటే ఈ ఎనర్జీస్ అయితే ఇలా సూచిస్తున్నాయి. మిగతా టైం జరగదా అంటే జరుగుతుందండి, కొంతమందికి టైం బట్టి జరుగుతుంది. ఇక్కడ మీ person వచ్చేసి రాయబారం పంపుతున్నారు, మళ్ళీ మీతో రీనన్ కావాలని కానీ అండ్ మీతో మ్యారేజ్ ప్రపోజల్ కానీ ఇలా ఏదో ప్రపోజల్ అయితే ఇస్తున్నారు. పాజిటివ్ ప్రపోజలేనండి. మీరు నెగిటివ్గా ప్రపోజల్ వస్తుంది, మిమ్మల్ని వదిలించుకోవాలనుకుంటున్నారేమో, ఇలాంటివి ఏమీ కాదు. మీరు బాధపడే సంఘటన ఏంటి అంటే మీ person లైఫ్ బాగాలేదని మీరు బాధపడతారు. కానీ మీరు కష్టంలో ఉంటే మీ person పట్టించుకోకుండా వారి సంతోషం వారు ఎప్పుడైతే వెతుక్కున్నారో మీ ఏడుపు అంటే ఒకటేనండి. ఒకరిని మోసం చేసి ఒకరిని బాధ పెట్టి ఏడిపించి వెళ్ళిపోయిన వారి లైఫ్ ఏదో మంచిగా వెళ్ళిపోతుంది అనుకుంటారు. కానీ ఏదో ఒక రోజు ఉసురు అన్నది తగులుతుంది. ఇప్పుడు మీ ఉసిరే మీ పర్సన్కి అయితే తగిలింది. అన్ని రకాలుగా కర్మ సిచ్యువేషన్లో అయితే మీ person ఉన్నారు. డిప్రెషన్ కనిపిస్తుంది, ఒంటరిగా ఉన్నారు, ఇంకా బాధితులు ఉన్న సిచ్యువేషన్ ఎలా ఉంటుంది అలా ఉన్నారు మీ person వచ్చేసి. ఇవండి ఈరోజు ఎనర్జీస్. ఈ ఎనర్జీస్ బట్టే నేను ఇక్కడ రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. మీకు రిజల్ట్ అన్నది 72 గంటల్లో అయితే ఉండబోతుంది. Thank you so much అండి. ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది.